మత్తయి రాసిన సువార్త నజరేయుడైన యేసు జీవితం, ఆయన మరణ పునరుద్ధానాల గురించి మొదటి అధికారపూర్వకమైన వృత్తాంతాలలో ఇది ఒకటి. దీనిని ఎవరో ఒక అనామక రచయితకు ఆపాదించినా మొదటి నుండి ఉన్న సాంప్రదాయం ప్రకారం యేసు నియమించుకున్న పన్నెండు మంది అపోస్తులుల్లో ఒకడు పన్ను వసూలుదారుడైన మత్తయి దీనిని రాశాడని నిర్ణయించారు. వాస్తవానికి ఈ గ్రంథంలో అతని ప్రస్తావన ఉంది. దాదాపు ముప్పై నుండి నలభై సంవత్సరాల పాటు ఈ అపోస్తలులు యేసు తమకు బోధించిన వాటిలో తమకు గుర్తున్న వాటన్నిటికీ ప్రత్యక్ష సాక్షులుగా వాటిని ప్రకటిస్తూ బోధిస్తూ తిరిగారు. మత్తయి వాటన్నింటినీ సమకూర్చి ఒక గొప్ప గ్రంథంగా రచించి దానిలో యేసు గురించి కొన్ని అంశాలను నొక్కి చెప్పాడు. ఈ వీడియోలో మనం ఈ గ్రంథంలోని మొదటి భాగం చూస్తాం. ప్రత్యేకంగా బైబిల్లోని ఇశ్రాయేలీయుల చరిత్ర కొనసాగింపు, దాని నెరవేర్పు యేసే అని మనకు చూపించాలని మత్తయి ఉద్దేశం. యేసు దావీదు వంశంలో నుండి వచ్చిన మెస్సయ్యా అని, మోషే స్థానంలో వచ్చిన అధికారయుతమైన బోధకుడు ఆయనే అని, అంతేకాక హీబ్రూలో దేవుడు మనకు తోడు అని అర్థమిచ్చే ఇమ్మానుయేలు యేసే అని అతడు చెప్పాడు. మంచి ఉపోద్ఘాతం, ముగింపులతో మత్తయి తన గ్రంథాన్ని సిద్ధపరిచాడు. ఈ రెంటి మధ్య ఐదు స్పష్టమైన విభాగాలను మనం గమనించవచ్చు. ప్రతి విభాగం దీర్ఘమైన బోధనతో నిండి ఉంది. ఈ కూర్పు ఉద్దేశపూర్వకంగా అద్భుతంగా జరిగింది. అదెలా ఉంటుందో గమనించండి. ఒకటి నుండి మూడు అధ్యాయాలు యేసు వృత్తాంతాన్ని పాత నిబంధనా లేఖనాల చరిత్రకు కొనసాగింపుగా చూపుతాయి. కాబట్టి మత్తయి యేసు వంశావళితో ప్రారంభించి ఆయన దావీదు వంశానికి చెందిన మెస్సయా వంశక్రమానికి చెందినవాడని, ఆ విధంగా ఆయన అబ్రహాము సంతానంలోని వాడని ఎత్తిచూపాడు. దాని అర్థం ఈ భూమిపైని సకల జాతులకి దేవుని దీవెనలను తీసుకొచ్చేవాడు ఆయనే. ఆ తరువాత యేసు జన్మ వృత్తాంతం గురించిన గొప్ప వివరణ చూస్తాం. ఆయన జన్మలో వివిధ రాజ్యాల నుండి ప్రజలు వచ్చి మెస్సయాను పూజిస్తారని, ఆయన బెత్లెహేములో జన్మిస్తాడని, ఇంకా ఆయా సంఘటనలన్నీ పాత నిబంధన ప్రవచన వాగ్దానాల నెరవేర్పని మనం చూస్తాం. వాటికంటే మించి యేసు పరిశుద్ధాత్మ ద్వారా మరియ గర్భంలో ప్రవేశించడం, ఇమ్మానుయేలు అనే ఆయన పేరు, ఇవన్నీ యేసు కేవలం మానవమాత్రుడు కాదని వెల్లడి చేస్తున్నాయి. ఆయన మనకు తోడుగా ఉన్న దేవుడు, మానవుడుగా మారిన దేవుడు. కాబట్టి పరిచయ భాగంలోనే మత్తయి గ్రంథంలోని రెండు కీలకమైన అంశాలను చూడవచ్చు. ఆయన దావీదు వంశానికి చెందినవాడు, ఆయన మనకు తోడుగా వచ్చిన దేవుడు. అదే సమయంలో ఆయన ఒక కొత్త మోషే అని మత్తయి చెబుతున్నాడు.
మోషేలాగా ఆయన ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చాడు. నీటి బాప్తిస్మం గుండా పయనించాడు. అరణ్యంలో ప్రవేశించి నలభై రోజుల పాటు గడిపాడు. ఆ తరువాత యేసు ఒక కొండపైకి వెళ్ళి తన కొత్త బోధను ప్రజలకు వినిపించాడు. కాబట్టి వీటన్నిటి ద్వారా ఇశ్రాయేలు బానిసత్వం నుండి విమోచించడానికి వాగ్దానం చేసిన మోషే కంటే గొప్పవాడు యేసే అని ప్రకటించాడు. ఆయన వారికి ఒక కొత్త దైవికమైన బోధనందిస్తాడు. ఆయన ప్రజల్ని వారి పాపాల నుండి విమోచించి దేవునికి ఆయన ప్రజలకి మధ్య ఒక కొత్త నిబంధనా సంబంధాన్ని నెలకొల్పుతాడు. మోషే యేసుల మధ్య ఈ పోలికను నొక్కి చెప్పడం ద్వారా మత్తయి తన గ్రంథం మధ్యభాగాన్ని ఎందుకు ఆ విధంగా కూర్చాడో వివరించాడు. ఈ ఐదు ప్రధాన విభాగాలు యేసును ఒక బోధకునిగా ఎత్తిచూపాయి. ఇక్కడ కూడా మత్తయి ఒక పోలికను సృష్టించాడు. ఒక బోధకునిగా యేసు మోషే రాసిన ఐదు గ్రంథాలకు పోలికగా ఉన్నాడు. తోరా లేక ధర్మశాస్త్ర గ్రంథాల గాథ నెరవేర్చగల అధికారంగల కొత్త నిబంధనా బోధకుడు యేసు. నాలుగు నుండి ఏడు అధ్యాయాలతో కూడిన మొదటి విభాగంలో దేవుని రాజ్యం సమీపించింది అనే సందేశంతో తెరపైకొచ్చాడు. నిజంగా ఇది చాలా కీలకం. ఈ లోకాన్నంతటినీ విమోచించే దేవుని ప్రణాళికలో రాజ్యం అత్యంత ప్రధానమైంది. ఆ ప్రక్రియ రాజైన యేసు ద్వారా అమలు జరుగుతూ ఉంది. చెడును ఎదుర్కోవడానికి యేసు వచ్చాడు. మరి ముఖ్యంగా ఆధ్యాత్మిక దుష్టత్వాన్ని, దానిలో సాతాను అణిచివేత, రోగాలు, మరణం వీటితో పోరాటం ఇమిడి ఉన్నాయి. తనను వెంబడించి, తన బోధను అంగీకరించి, తన పాలన కింద జీవించే ప్రజలతో ఒక కొత్త కుటుంబాన్ని సృష్టించడం ద్వారా ఈ లోకమంతటి మీద దేవుని అధికారాన్ని, పాలనను పునరుద్ధరించడానికి యేసు వచ్చాడు. కాబట్టి యేసు ప్రజలను స్వస్థపరచడంతో తన ఉద్యమాన్ని, ఒక సమాజాన్ని ప్రారంభించిన తరువాత ఆయన తన శిష్యుల్ని ఒక కొండ దగ్గరికి తీసుకెళ్లి మొట్టమొదటిగా వారికి దీర్ఘమైన బోధ చేశాడు. సాంప్రదాయికంగా దీనిని కొండమీద ప్రసంగం లేక పర్వత ప్రసంగం అని పిలిచారు. దీనిలో తనను వెంబడించి దేవుని రాజ్యంలో జీవించడం అంటే ఏమిటో ఆయన వివరించాడు. ఇది ప్రత్యేకమైన సభ్యులు లేక ప్రజలు లేక తలకిందుల రాజ్యం. కాబట్టి బీదలు, అనామకులు, ధనవంతులు, భక్తిపరులు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ వెనక్కి మళ్ళీ పశ్చాత్తాపం చెంది యేసును వెంబడించి ఆయన కుటుంబంలో చేరాల్సిందిగా ఆహ్వానించబడుతున్నారు. తాను తోరా లేక పాత నిబంధనలోని ఆజ్ఞలను తోసిపుచ్చడానికి రాలేదని యేసు స్పష్టం చేశాడు. వాస్తవానికి ఆయన వాటన్నింటినీ తన జీవితం, తన బోధల ద్వారా నెరవేర్చడానికి వచ్చాడు. తన ప్రజలు నిజంగా దేవుణ్ణి, తమ పొరుగువారిని, తమ శత్రువుల్ని సహితం ప్రేమించగలిగేలా వారిని రూపాంతరం చెందించడానికి ఆయన వచ్చాడు.
దేవుని రాజ్యం గురించిన గొప్ప బోధను ముగించిన తరువాతి విభాగంలో యేసు ఆ రాజ్యాన్ని ప్రజల అనుదిన జీవితాల్లో వాస్తవ రూపంలోకి తీసుకురావడం చూస్తాం. కాబట్టి మత్తయి తొమ్మిది గాథల ద్వారా యేసు బాధల్లో నలిగిన ప్రజల జీవితాల్లోకి దేవుని రాజ్యశక్తిని ఎలా తీసుకువచ్చాడో వివరించింది. అవి ఒక్కొక్క భాగంలో మూడు గాథలు ఉన్న మూడు భాగాలు. అవన్నీ రోగంతో, విరిగిన శరీరాలు కలిగి ఉన్న లేక ప్రమాదంలో ఉన్న ప్రజల గురించినవి. యేసు తన కృపతో, తన శక్తిగల కార్యాల ద్వారా వారిని స్వస్థపరిచి రక్షించాడు. ఈ మూడు భాగాల మధ్య యేసు తనను వెంబడించమని ప్రజలకు పిలుపునిచ్చిన రెండు సమాంతర వృత్తాంతాలు కనిపిస్తాయి. మత్తయి ఇక్కడ ఒక ముఖ్యమైన అంశాన్ని పేర్కొన్నాడు. ఎవరైనా యేసు కృపలోని శక్తిని అనుభవించాలంటే ఆయన్ని వెంబడించి ఆయన శిష్యుడు కావడం తప్ప వేరే మార్గం లేదు. యేసు ద్వారా వెల్లడైన దేవుని రాజ్య ప్రభావాన్ని మత్తయి వివరించిన తరువాత యేసు అప్పటి వరకు తాను చేస్తూ వచ్చిన పనుల్ని చేయడానికి తన శిష్యుల్ని బయటికి పంపాడు. ఇది మనల్ని పదవ అధ్యాయంలోని రెండవ పెద్ద బోధనా భాగానికి నడిపిస్తుంది. దేవుని రాజ్యం గురించి ఏ విధంగా ప్రకటించాలో, అది చేసిన తర్వాత వారు దేనిని ఎదురు చూడాలో తన శిష్యులకు బోధించాడు. ఇశ్రాయేలు ప్రజల్లో చాలామంది యేసును, ఆయన అందింపజూపిన రాజ్యాన్ని అంగీకరిస్తున్నారు. కాని వారి నాయకులు అంగీకరించలేదు. వారు పశ్చాత్తాపపడి యేసు శిష్యులుగా మారితే వారు చాలా కోల్పోవలసి వస్తుంది. కాబట్టి వారు తనను తిరస్కరిస్తారని, తనను నమ్మిన వారిని హింసిస్తారని యేసుకు తెలుసు. సరిగ్గా అదే జరిగింది కూడా. పదకొండు నుండి పదమూడు అధ్యాయాలతో ఉన్న తరువాతి పెద్ద విభాగంలో మత్తయి కొన్ని గాథల ద్వారా యేసుకు, ఆయన సందేశాలకి ప్రజలు ఏ విధంగా స్పందించారో వివరించాడు. అక్కడ మిశ్రమ ఫలితాలు కనిపించాయి. కొన్ని సానుకూలంగా, అంటే ప్రజలు యేసును ప్రేమించి ఆయనే మెస్సయా అని నమ్మారు. కొందరు బాప్తిస్మమిచ్చే యోహాను లేక యేసు స్వంత కుటుంబంలాగా తటస్థంగా ఉండిపోయారు. యేసు తాము ఎదురుచూసిన లాంటి వ్యక్తి కాదని వారు స్పష్టం చేశారు. ఇక ఇశ్రాయేలు నాయకుల విషయమైతే వారు పూర్తిగా వ్యతిరేకం. వారిలో పరిసయ్యులు, ధర్మశాస్త్ర పండితులు ఉన్నారు. వారంతా సమిష్టిగా యేసును తిరస్కరించారు. ఆయన ఒక అబద్ధ బోధకుడని, ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నాడని వారు భావించారు. తన గురించి తాను చెప్పుకుంటున్న విషయాల్లో ఆయన దేవదూషణ చేస్తున్నాడని వారు ఆరోపించారు. అయితే ఈ మిశ్రమ స్పందనల విషయంలో యేసేమీ ఆశ్చర్యానికి గురికాలేదు. నిజానికి ఆయన పదమూడవ అధ్యాయంలోని తన మూడవ బోధనా విభాగంపైనే దృష్టి సారించాడు. ఇక్కడ మత్తయి ఒక రైతు నాలుగు రకాల నేలలపై విత్తనాలు చల్లడం గురించి, ఒక ఆవగింజ గురించి, ఒక ముత్యం గురించి, పాతిపెట్టిన ధనం గురించి యేసు చెప్పిన కొన్ని ఉపమానాలను పేర్కొనడం చూస్తాం. ఈ ఉపమానాలన్నీ పదకొండు, పన్నెండు అధ్యాయాల్లో మీరు చదివిన గాథలకు వ్యాఖ్యానాల్లాంటివి. కొంతమంది ప్రజలు యేసును ఎంతో ఉత్సాహంగా అంగీకరిస్తుంటే మరికొందరు ఆయన్ని తిరస్కరిస్తున్నారు. అయితే అంతిమంగా దేవుని రాజ్యం నిలబడుతుంది.
ఈ అడ్డుబండల కారణంగా దాని విస్తరణ ఏమీ ఆగిపోదు. ఇది మత్తయి సువార్త మొదటి సగం. ఈ అధ్యాయాలు మీరు చదువుతుండగా మీరు గమనించాల్సిన మరికొన్ని విషయాలున్నాయి. మొదటిగా, పాత నిబంధనలోని చరిత్ర కొనసాగింపు, దాని నెరవేర్పు యేసే అని మత్తయి మనకి వెల్లడి చేస్తున్నాడు. కాబట్టి అతడు ఎక్కడెక్కడ పాత నిబంధనలోని లేఖనాలను ప్రస్తావించాడో జాగ్రత్తగా వెతకండి. అవన్నీ గాథలో మంచి వ్యూహాత్మకమైన స్థలాల్లో ఉండి యేసు గురించి, ఆయన గుర్తింపు గురించి వివరించడం మీరు కనుగొంటారు. కాబట్టి కొంచెం ఆగి వెనక్కి వెళ్ళి ఆయా వాక్యాలను వాటి పాత నిబంధన సందర్భంలో చదవండి. చాలాసార్లు మీరు బహుచక్కని, ఆసక్తికరమైన పోలికలు గమనిస్తారు. రెండవదిగా, ఎలాంటి వ్యక్తులు యేసును అంగీకరించి ఆయన్ని వెంబడించారో దృష్టి సారించండి. చాలా సందర్భాల్లో అనామకులైన ప్రజలుగా వారిని గుర్తించారు. వారు అనామకులుగాని భక్తిహీనులుగాని అయి ఉంటారు. యేసులో తమ నమ్మకం లేక విశ్వాసం ఉంచి ఆయన్ని వెంబడించడం ద్వారా రూపాంతరం చెందిన ప్రజలు వారు. ఆయన విషయంలో అభ్యంతరపడిన వాళ్లంతా భక్తిపరులు, గర్విష్ఠులు మాత్రమే. కాబట్టి యేసుకు ఇశ్రాయేలు నాయకులకు మధ్య చెలరేగిన ఈ కలహం దేనికి దారితీసిందో మత్తయి రెండో భాగంలో దాని గురించి మనం చూడబోతున్నాం.